మన N J DARE News channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో సేవా భారత్ ట్రస్ట్ ఆశ్రమం ఆధ్వర్యంలో మళ్ళీ అనిత గారి సుపుత్రిక కీర్తి గారి పుట్టినరోజు సందర్భంగా పేదలకు అందరికీ, అభాగ్యులకు, అనాథులకు అందరికీ కూడా ఎందరికో ఆహారమునిచ్చి ఆశీర్వదించి వారిని తృప్తిపరిచినందుకు ఆమెకు, ఆమె కుటుంబ సభ్యులకు, వారికి అందరికీ కూడా దేవుడు సదాకాలం శాశ్వత కాలం అంతా మంచి ఆయుష్, ఆరోగ్యమును, సమాధానమునిచ్చి అభివృద్ధిపరిచి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా నేను ప్రార్థిస్తూ జై భారత్.
వాళ్ళు ఎనుకుండే ముసలోడు బాగుంటే చాలమ్మా, బాగుండండి. ఏమ్మా బాగా ధైర్యంగా ఉండు, ఎదపడద్దు, బాగా ధైర్యంగా ఉండు. ఇంకొక ఆయన ఎక్కడ బాగా ఈ నన్ను ఆయనకి ఈ ఆయన కూడా ఇచ్చి నీ కూతురికి అమ్మా బాగా భోజనం చేయండి, బాగా ధైర్యంగా ఉండండి, ఓకేనా? అమ్మా నమస్కారం, బాగున్నావా? బాగా ధైర్యంగా ఉండు. ఏమి ఏదో ఒక రోజు పోయేదే అందరూ, భయపడద్దు. భయ పో అట్లా అనకూడదు. నువ్వు నువ్వు ఉన్నంత వరకు దేవుడు నిన్ను కాపాడింటాడు. దేవుడు ఇక్కడ పెట్టేది నిన్ను దేవుడు, తీసుకొని పోయేది దేవుడే. ఆ నీ ఆశీర్వాదం నాకు కావాలమ్మా. ఆ ఉందమ్మా, మంచిదమ్మా, బాగా ధైర్యంగా ఉండు, బాగా ధైర్యంగా ఉండు, ఎదపడద్దు. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ఏం పర్లేదు, దేవుడు ఉన్నాడు. కాపాడు. நல்லா இரு, எங்க పోవాదే. ಊಟ ಮಾಡು, ಇನ್ನು చేపట్టుకోనమ్మా, ಊಟ ಮಾಡು, ಧೈರ್ಯವಾಗಿರಮ್ಮ. अल्लाह के नाम से खाना लेके दुआ करो. आओ బర్త్డే ఫంక్షన్ ఆశీర్వదించా. బాగున్నా బిడ్డ. ಊಟ ಮಾಡು, ಊಟ ಕೊಟ್ಟವ್ರಿಗೆ ಆಶೀರ್ವಾದ. ಊಟ ಕೊಟ್ಟವ್ರಿಗೆ ಆಶೀರ್ವಾದ ಮಾಡು. ಆಯ್ತಾ? ಬರಲಣ? ಊಟ ಕೊಟ್ಟವ್ರಿಗೆ ಆಶೀರ್ವಾದ ಮಾಡು. ಆಯ್ತು, ಬರಲಾ? ಆಯ್ತಪ್ಪ, ಆಯ್ತಪ್ಪ. ಈ ಶುಭ ಆಯ್ತು.
ನಮ್ಮಮ್ಮ ಇರಪ್ಪ.
ಆಯ್ತಪ್ಪ, ಒಳ್ಳೆ ಸಂತೋಷ. ನೋಡಿಕೆಪ್ಪ, ಕರ್ಮ ಅದು ದೇವ್ರು ಕೊಟ್ಟಿದ್ದು ನಿನ್ಗೆ ವರ ಅದು.
ಆಯ್ತು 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 ಆಯ್ತು.
ಹ್ಮ್.